సంపూర్ణ కార్తీక మహాపురాణము ఇరువది రెండవ రోజు పారాయణము, త్రయోదశాధ్యాయము. నారదవాచ. ఓ పృథురాజా, రాహు చెప్పిన విషయాలన్నీ వినగానే క్రోధోద్రిక్తుడైన జలంధరుడు శివునిమీద రణభేరి వేయించాడు. కోట్లాది సేనలతో కైలాసం వైపుకు దండు కదిలాడు. ఆ సందర్భంగా జలంధరునికి అగ్రభాగాన ఉన్న శుక్రుడు రాహువు చేత చూడబడ్డాడు. తత్ఫలితంగా జలంధరుడి కిరీటం నేలకి పడింది. రాక్షససేనా విమానాలతో క్రిక్కిరిసిన ఆకాశం వర్షాకాలపు మేఘావృతమైన ఆకాశం వలె కనిపించసాగింది. ఈ రణోద్యోగాన్నెరిగిన దేవతలు ఇంద్రుణ్ణి ముందర ఉంచుకుని రహస్య మార్గాన శివుడి సన్నిధికి వెళ్ళి యుద్ధవార్తల్ని విన్నవించారు. ఓ దేవాదిదేవా, ఇన్నినాళ్లుగా వానివల్ల మేము పడుతున్న ఇక్కట్లన్నీ నీకు తెలియును. ఈవేళవాడు నీమీదకే దండెత్తి వస్తున్నాడు. సర్వలోక కళ్యాణార్థం వానిని జయించు తండ్రి అని ప్రార్థించారు. వెనువెంటనే విరూపాక్షుడు విష్ణువును స్మరించాడు. విష్ణువు వచ్చాడు. అప్పుడు శివుడాయనని చూచి, కేశవ, గత జగడంలోనే ఆ జలంధరునిని జమునిపాలు చేయకపోయావా? పైపెచ్చు వైకుంఠాన్ని కూడా వదిలి వాడింట కాపురముండటమేమిటి అని ప్రశ్నించాడు. అందుకు జవాబుగా విష్ణువు, పరమేశ్వర, ఆ జలంధరుడు నీ అంశవలన పుట్టడంచేత, లక్ష్మికి సోదరుడు కావడంచేత యుద్ధంతో నా చేత వధింపబడలేదు. కాబట్టి నువ్వే వానిని జయించు అని చెప్పాడు. అందుమీదట శివుడు, ఓ దేవతలారా, వాడు మహాపరాక్రమవంతుడు. ఈ శస్త్రాస్త్రాల వల్లగాని నాచేతగాని మరణించేవాడుగాదు. కాబట్టి మీరందరూ కూడా ఈ శస్త్రాస్త్రాలలో మీ మీ తేజస్సులను సైతం ప్రకాశింపచేయాలి అని ఆజ్ఞాపించటంతో విష్ణువాది దేవతలందరూ తమ తమ తేజస్సులను బయల్పడిచారు. గుట్టగా ఏర్పడిన ఆ తేజస్సులో శివుడు తన తేజాన్ని కలిపి మహోత్తమాము, భీషణ జ్వాలాస్యము, వేగసంపన్నమూ అయిన అత్యంత భయంకరమూ అయిన సుదర్శనమనే చక్రాన్ని వినిర్మించాడు. అప్పటికే ఒక కోటి ఏనుగులు, ఒక కోటి గుర్రాలు, ఒక కోటి కాల్బళగముతో కైలాస భూములకు చేరిన జలంధరుణ్ణి దేవతలు ప్రమాదగణాలు ఒక్కుమ్మడిగా ఎదుర్కొన్నాయి. నందీశ్వర, నిఘ్నేశ్వర, సుబ్రహ్మణ్యేశ్వరాదులు కూడా తమ తమ గణాలతో సహా జలంధరునిని మార్కొన్నారు. రెండు తెగల మధ్యన భయంకరమైన సంకుల సమరం కొనసాగింది. ఇరుపక్షాల నుంచి వచ్చే వీరరసప్రేరకాలైన భేరీ మృదంగ శంఖాది ధ్వనులతోనూ, రథనేమి ధ్వనులతోనూ, గజఘీంకారాలతోనూ భూమి విపరీతమైన ధ్వనులతో ప్రకంపించసాగింది. పరస్పర ప్రయోజితాలైన శూల, పట్టిస, తోమర, బాణశక్తి, గదాది ఆయుధభరితమైన ఆకాశం పగలే చుక్కలు పొడిచినట్లుగా ఉంది. యుద్ధభూమిలో నేలకూలిన రథగజాదుల కళేబరాలు రెక్కలు తెగిన పర్వతాలు గుట్టలు పడినట్లుగా ఉన్నాయి. ఆ మహాహవంలో ప్రమాదబాణోపహుతులైన దైత్యుల్ని శుక్రుడు మృతసంజీవనీ విద్యతో పునర్జీవింపచెయ్యసాగాడు.
ఈ సంగతి ఈశ్వరుని చెవిన పడింది. తక్షణమే ఆయన ముఖం మంచి కృత్యా అనే మహాశక్తిని ఆవిర్భవించింది. అది అత్యంత భయంకరమైన తాలు జంఘోదర వక్త్రస్తనాలతో మహావృక్షాలను సైతం కూలగొడుతూ యుద్ధస్థలిని చేరింది. శ్లోక: సా యుద్ధభూమి మాసాద్య భక్షయంతీ మహాసురాన్ భార్గవం స్వభాగ్యధృత్య జగామాంతర్హితాన్నభః. రావడం రావడమే పేరుమోసిన రాక్షసులెందరినో తినేసింది. ఆ ఊపు ఊపు శుక్రుణ్ణి సమీపించి అతన్ని తన యోనిలో చేర్చుకుని అంతర్ధానమైపోయింది. మరణించిన వాళ్ళని మళ్లీ బ్రతికించే శుక్రుడు లేకపోవడం వల్ల ప్రమాదగణాల విజృంభణకు రాక్షససేన మొత్తం తుఫానుగాలికి చెదిరిపోయే మబ్బుతునుకలు వలె చెల్లాచెదురైపోసాగింది. అందుకు కినిసిన శుంభనిశుంభ కాళనేమ్యాది సేనానాయకులు అగణిత శరపరంపరతో శివగణాలను నిరోధింపసాగారు. చక్కటి పంటమీద మిడుతుల దండులాగా తమ మీద పడే రాక్షస బాణాలకు రక్తసిక్త దేహులై అప్పుడే పూసిన మోదుగ చెట్లవలే తయారైన శివసేనలన్నీ తిరుగుముఖం పట్టి పారిపోసాగాయి. అది గమనించిన నందీశ్వర, విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్యేశ్వరాదులు కూడా తమ తమ గణాలతో సహా రాక్షసుణ్ణి మార్కొన్నారు. త్రయోదశోధ్యాయ సమాప్తః. పదమూడవ అధ్యాయము సమాప్తము. చతుర్దశోధ్యాయము. నందీశ్వరుడు కాళనేమితోనూ, విఘ్నేశ్వరుడు శుంభుతోనూ, కుమారస్వామి నిశుంభుతోనూ ద్వంద్వయుద్ధాలకి తలపడ్డారు. నిశుంభుడి బాణఘాతానికి సుబ్రహ్మణ్యస్వామి అంటే కుమారస్వామి వాహనమైన నెమలి మూర్ఛపోయింది. నందీశ్వరుడు తన బాణపరంపరతో కాళనేమి యొక్క గుర్రాలను, జెండాను, ధనస్సును, సారథిని నాశనం చేసేశాడు. అందుకు కోపించిన శుంభుడు విఘ్నేశ్వరుడి వాహనమైన ఎలుకను బాణంతో బాధించాడు. అది కదలలేని పరిస్థితి ఏర్పడడంతో వినాయకుడు గండ్రగొడ్డలిని ధరించి కాలినడకను శుంభుణ్ణి చేరి వాని వక్షస్థలాన్ని గాడనేశాడు. వాడు భూమిపై పడిపోయాడు. అది గమనించిన కాళనేమి నిశుంభులు ఇద్దరూ కలిసి ఒకేసారిగా గణపతితో కలియబడ్డారు. దీనిని గుర్తించి వారి మధ్యకు రంగప్రవేశం చేశాడు వీరభద్రుడు. వినాయకునికి సహాయార్థమై వీరభద్రుడు కదలగానే కూష్మాండ, భైరవ, బేతాళ, పిశాచ, యోగినీగణాలన్నీయూ ఆయనను అనుసరించాయి. గణసహితుడైన వీరభద్రుని విజృంభణతో రాక్షసగణాలు హాహాకారాలు చేశాయి. అంతలోనే మూర్ఛదేరిన నందీశ్వర, కుమారస్వామిలిద్దరూ పునఃయుద్ధంలో ప్రవేశించారు. వాళ్ళందరి విజృంభణతో నీగుతున్న తన బలాన్ని చూసిన జలంధరుడు అతి అనే పతకంగల రథంపై వచ్చి ఈ సమస్త గణాలను ఎదుర్కొన్నాడు. జలంధరుడి బాణాలతో భూమ్యాకాశాల మధ్య ప్రాంతమంతా నిండిపోయింది. ఐదు బాణాలతో విఘ్నేశ్వరుణ్ణి, తొమ్మిది బాణాలతో నందీశ్వరుణ్ణి, ఇరవై బాణాలతో వీరభద్రుణ్ణి కొట్టి మూర్ఛపోగొట్టి భీషణమైన సింహగర్జన చేశాడు.
వాడి గర్జనతో ముందుగా స్పృహలోనికి వచ్చిన వీరభద్రుడు ఏడు బాణాలతో జలంధరుడి గుర్రాలను, పతాకాన్ని, గొడుగును నరికేశాడు. మరో మూడు బాణాలు అతని గుండెల్లో గుచ్చుకునేలా నాటాడు. దానితో మండిపోయిన జలంధరుడు పరిఘ అనే ఆయుధంతో వీరభద్రుణ్ణి ఎదుర్కొన్నాడు. అద్భుతమైన యుద్ధం చేశారు వాళ్ళిద్దరూ. అనంతరం జలంధరుడు వీరభద్రుని తలపై పరిఘాను ప్రయోగించటంతో వీరభద్రుడు స్పృహ తప్పి పడిపోయెను. చివరకు దేవతల ప్రార్థనల మీద శివుడు జలంధరుడితో హతుడు కావడానికి అతని భార్య బృందపాతివ్రత్యం కారణమని విష్ణుమూర్తి గ్రహించాడు. ఆమె ముందు విష్ణుమాయను ప్రయోగించడానికి బయలుదేరాడు. అక్కడ బృంద ఒక మునీశ్వరుడి వద్దకు వెళ్ళి తన భర్త యోగక్షేమాల గురించి అడిగింది. పదమూడు పద్నాలుగు అధ్యాయాలు. ఇరువది రెండవ బహుళ సప్తమి రోజు పారాయణము సమాప్తము.